Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మరియు Q న్యూస్ పై దాడి చేసిన జాగృతి కార్యకర్తలు, ఎమ్మెల్సీ కవిత అనుచరుల మీద తక్షణమే పోలీస్ శాఖ కఠినమైన చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి తీన్మార్ మల్లన్న టీం డిమాండ్ చేస్తూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మహేష్ వర్మ, బెల్లంపల్లి ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రాంటెంకి పాల్గొని మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ఈ కల్వకుంట్ల కుటుంబం చేస్తున్న అరాచకాలను గత 10 ఏండ్లుగా చూస్తున్నామని, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై, వారి కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఒక ఎమ్మెల్సీ పరిస్థితి ఇలా ఉంటే ఇక మామూలు ప్రజల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి దాసాపు దీపక్, కార్యదర్శి పడాల శివతేజ, బెల్లంపల్లి ఉపాధ్యక్షులు పులగం రాజేందర్, కాశీపేట అధ్యక్షులు ఏల్పుల కిరణ్, తాండూరు వాసాల అనిల్ కుమార్, నెన్నెల ఉపాధ్యక్షులు శంకర్, సభ్యులు చంద్రశేఖర్, ప్రశాంత్, కిరణ్, చంద్రశేఖర్ చండే తదితరులు పాల్గొన్నారు.
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం. సిగ్గు సిగ్గా బహుజనులపై దాడి చేయడం. ఎమ్మెల్సీ కవితను వెంటనే, ఎమ్మెల్సీ కవితను వెంటనే, దాడికి పాల్పడిన కవితను వెంటనే, మల్లన్నపై దాడికి పాల్పడిన కవితను వెంటనే, తీన్మార్ మల్లన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బహుజనుల ఐక్యత. మొన్న క్యూన్యూస్ కార్యాలయం పైన, తీన్మార్ మల్లన్న గారి పైన హత్యాయత్నానికి పూనుకున్న కల్వకుంట్ల కవిత గారిని వెంటనే అరెస్ట్ చేయాలని, వాళ్ళ ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని తీన్మార్ మల్లన్న గారిపై దాడి చేసిన విషయాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్సీగా ఆమె అనర్హురాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే చైర్మన్ గారు ఆమె పైన చర్యలు తీసుకొని ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసి ఆమె పైన హత్యాయత్నం కేసు నమోదు చేసి ఆమెను వెంటనే జైలుకు పంపించాలని, అలాగే కొంతమంది గూండాలు కూడా దాడికి పూనుకున్నారు, వాళ్ళందరినీ కూడా పట్టి అరెస్ట్ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపాలని, ఇలాంటి దాడులను పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖ వారిని మేము తీన్మార్ మల్లన్న టీం బెల్లంపల్లి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇలాంటి దాడులు గిట్లా జరిగినట్లయితే ఉపేక్షించేది లేదు. మేము ఎదురు దాడులకు పూనుకుంటే మీరు ఎంతకు కూడా సరిపోరు అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా వివరిస్తున్నాం. కాబట్టి మరొకసారి ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే గట్టిగా వీళ్ళపైన చర్యలు ఉండాలని తెలంగాణ బీసీ సమాజం కూడా ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళను జైలుకు పంపాలని చెప్పేసి డిమాండ్ తోటి ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తీన్మార్ మల్లన్న, జై జై తీన్మార్ మల్లన్న.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డున ఒక ఎమ్మెల్సీ అధికార పార్టీ అయి ఉండి తన పైన మరి ఒక బీఆర్ఎస్ జాగృతికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత గుండాలను పంపించి క్యూ న్యూస్ పైన మరియు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పైన దాడి చేసి మరి బహుజనుల గొంతు నొక్కే విధంగా మరి చూస్తా ఉన్నారు. ఏ రోజైతే ఈరోజు బహుజనులు రాజ్యాధికారం వైపు అడుగు వేస్తూ ముందుకొచ్చే క్రమంలో మరి మొగ్గలోనే తుంచివేయాలన్నటువంటి కుట్రలు అగ్రవర్ణ నాయకులు అన్ని పార్టీలు ఒకటై మరి ఈరోజు బహుజన బిడ్డ 42% రిజర్వేషన్ల కోసం కొట్లాడుతూ ఈరోజు బీసీలు, బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అధికారంలోకి రావాలని కోరుకునే మల్లన్న పైన ఈరోజు దాడి జరిగింది అంటే ఒక అధికార పార్టీ ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా తనపైన దాడి చేశారు అంటే మరి చూడండి ఎంత ఈ తెలంగాణలో ఎంత దౌర్జన్యం జరుగుతుందో. మహిళలు రాజకీయాల్లోకి రావాలి, కానీ రౌడీజం చేయొద్దు. మీరు మాట్లాడుతూ ఉన్నారు మహిళలు రాజకీయం రాకుండా అడ్డుకుంటున్నారని, మిమ్మల్ని ఎవరు అడ్డుకోవట్లేదు. గత 10 సంవత్సరాలు మీరు పరిపాలన చేసి న్యాయం చేయనటువంటి మిమ్మల్ని ఇవాళ దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఎక్కిస్తే ఈ ప్రభుత్వం కూడా అలాగనే వ్యవహరిస్తూ మరి ఏదైతే దాడి చేసిన వాళ్ళపైన కాకుండా ఇరు వర్గాలపైన కేసులు నమోదు చేసి అన్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి తీన్మార్ మల్లన్న టీం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం, ఎవరైతే దాడి చేశారో వారిని పట్టుకొని అరెస్ట్ చేయాలి. దాడికి ప్రేరేపించిన వాళ్ళని కూడా మరి A1 A2గా చేర్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఈరోజు బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఆమె దిష్టిబొమ్మ దహనం చేస్తూ నిరసన తెలియడం జరుగుతూ ఉన్నది. జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న.
జై తీన్మార్ మల్లన్న. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సిగ్గు సిగ్గా బహుజనులపై దాడి చేయడం, సిగ్గు సిగ్గా బహుజనులపై దాడి చేయడం.
సిగ్గు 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 సిగ్గు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.